హాయ్, హలో, నమస్తే. I'm Siddhu. Welcome to Mini Q Time on My Star Media. Mini Q టైంలో ఫటాఫట్ ఫటాఫట్ 5 క్వశ్చన్లు టక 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 5 ఆన్సర్లు వచ్చేస్తాయి. చూడండి, ఎంజాయ్ చేయండి. Come on, let's go. భారత ఏనుగుకి ముందు కాళ్ళకి ఎన్ని వేళ్ళు ఉంటాయి? ఏ 3, B 4, C 5, D 6. Right option మీరు ఏమనుకుంటున్నారో అది టైప్ చేయండి. రైట్ ఆన్సర్ సి 5. భారత ఏనుగుకి ముందు కాళ్ళల్లో 5 వేళ్ళు ఉంటాయంట, వెనక కాళ్ళకి 4 వేళ్ళు ఉంటాయంట. ఇది ఆల్రెడీ ఇంత ముందే తెలుసా మీకు? ఇది ఫస్ట్ టైం తెలుసుకున్నారా? కామెంట్ చేయండి. మన జాతీయ జల జంతువు ఏది? ఏ పెంగ్విన్, బి తిమింగలం, సి డాల్ఫిన్, డి హిప్పో. వీటిలో ఏది రైట్ ఆన్సర్ అనుకుంటున్నారో అది కామెంట్ చేయండి. Right answer dolphin. Third question, king cobra తన గుడ్లను ఎలా కాపాడుకుంటుంది? ఏ ఆకులతో గూడు కట్టి కాపలా కాస్తుంది, బి ఇసుకలో పాతేస్తుంది, సి నోటిలో మోసుకుంటుంది అంటే నోటిలోనే ఉంచుకుంటుంది, డి నీటిలో దాచిపెడుతుంది. రైట్ ఆన్సర్ మీరు ఏమనుకుంటున్నారో అది కామెంట్ చేయండి. రైట్ ఆన్సర్ ఏ ఆకులతో గూడు కట్టి కాపలా కాస్తుంది. ఆకులతోటి గూడు కట్టి గుడ్లని అందులో పెట్టి వాటి కాపలా కాయడం అనేది కింగ్ కోబ్రా మాత్రమే చేస్తుందంట పాములల్లో. ఫోర్త్ క్వశ్చన్, చెస్ ఆటను పురాతన భారతదేశంలో ఏ పేరుతో పిలిచేవారు? ఏ Chaturanga, బి శతరంజ్, సి అష్టపదం, డి పచీషి. దీంట్లో రైట్ ఆన్సర్ మీరు ఏదనుకుంటున్నారో అది కామెంట్ చేయండి. Right answer A Chaturanga. పురాతన భారతదేశంలో చెస్ ఆటని చతురంగం అని పిలిచేవారు, చతురంగ అనేవారు. ఈ పేరుతో సైన్యంలో ఉన్న 4 విభాగాలు పదాతి దళం, అశ్వదళం, గజదళం, రథదళం సూచిస్తుంది చతురంగ అనేది. చతురంగం నుంచే ఆధునిక చెస్ ఆట అభివృద్ధి చెందింది. తర్వాత ఇది పర్షియా, యూరప్ దేశాలకు వ్యాప్తి చెంది చెస్గా ప్రసిద్ధి చెందింది. ఐదో ప్రశ్న, మనిషి చనిపోతున్నప్పుడు ఫస్ట్ ఆగిపోయేది ఏంటి? ఏ గుండె, బి ఊపిరితిత్తులు, సి మెదడు, డి కిడ్నీలు. దీంట్లో మీరు ఏది రైట్ అనుకుంటున్నారో అది కామెంట్ చేయండి. రైట్ ఆన్సర్ సి మెదడు. మనిషి చనిపోయే సమయంలో ముందుగా మెదడుకి ఆక్సిజన్ సరఫరా ఆగిపోతుంది. దాంతో కొన్ని సెకండ్లలోనే మెదడు కార్యకలాపాలు నిలిచిపోతాయి, స్పృహ కోల్పోతాడు.
మెదడు పనిచేయడం ఆగిన తర్వాతనే గుండె, ఊపిరితిత్తులు కూడా క్రమంగా ఆగిపోతాయి. అందుకే వైద్యపరంగా మెదడు మరణం, బ్రెయిన్ డెత్. ఈ బ్రెయిన్ డెత్నే అసలు మరణంగా పరిగణిస్తారు. సో బ్రెయిన్ డెత్ అయితే కథమే, మనిషి చనిపోయినట్టే. అందుకే కొన్ని కేసులలో బ్రెయిన్ డెడ్ అంటారు కదా, అట్లా మొత్తం బాడీ చనిపోకపోయినా బ్రెయిన్ డెడ్ అయిపోతే మనిషి చనిపోయినట్టే అనుకొని వాళ్ళ ఇంటర్నల్ ఆర్గాన్స్ తీసి వేరే వాళ్ళకి అమర్చే ప్రాసెస్ మొదలు పెడతారు. ఇవి 5 క్వశ్చన్లు టకటక అన్ని నేర్చేసుకున్నారు కదా, అన్ని తెలుసుకున్నారు కదా. వీటిలో మీకు కొత్తగా ఎన్ని క్వశ్చన్లు అనిపించాయి, ఆల్రెడీ తెలిసినయే అని ఎన్ని క్వశ్చన్లు అనిపించాయి, దీంట్లో ఏమైనా ఇంట్రెస్టింగ్గా అనిపించాయా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you so much.
My Star Media. My Star Media. My Star Media. My Star Media.